సంగతి తెలియదు. నేనైతే మీ దగ్గర నుంచి నో ఎక్స్పెక్టేషన్స్. మీరు ఎవరు వచ్చినా సరే నేను నువ్వు సూటిగా చెప్తా ఉన్నా, నాకెవ్వరు మామూలు ఇవ్వాల్సిన పని లేదు, నాకెవ్వరు కూడా లంచం ఇవ్వాల్సిన పని లేదు. నేను ఎవరిని ఒక్క రూపాయి డబ్బులు అడగను, ఎవరిని ఇబ్బంది పెట్టను, ఎవరిని భయపెట్టను, ఎవరిని పొలిటికల్ యూజ్ కోసం వాడుకోను. మీ దగ్గర నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎక్స్పెక్ట్ చేయను. నేను కేవలం మీకు సేవ చేయడానికి మాత్రమే వచ్చినాను. ఎవడైనా సరే నా పేరు చెప్పి అట్లా చేస్తే కూడా మీరు నమ్మద్దు. ఎవడన్నా వచ్చి నర్సరీ చెప్పినాడు, డబ్బులు తీసుకురమ్మన్నాడు అంటే కూడా వాడికి ఆడి కట్టే ఏంటి, నేను వచ్చి చూసుకుంటాను వాడి సంగతి. నా పేరు చెప్పి ఒక్క రూపాయి ఎవడికి ఇవ్వద్దు, దయచేసి చెప్తా ఉన్నా. మీరు నాకు కావాల్సింది సార్, నేను మొన్న గోల్డ్ స్మిత్లు వచ్చానండి, ఆచార్య వాళ్ళు వచ్చారండి, గోల్డ్ స్మిత్లు వచ్చారండి, స్వర్ణకార సంఘం వాళ్ళు వచ్చారండి. వాళ్ళతో మాట్లాడి చెప్తా ఉన్నానండి, స్వర్ణకారులంతా మీ దగ్గర పనిచేస్తా ఉన్నారు, వాళ్ళు సపరేట్ గా పెట్టుకోరు, మీ దగ్గరే ఉంటారు వాళ్ళందరూ కూడా. ఎంకరేజ్ చేయండి వాళ్ళని. మీరు నాకు తెలియదు, మీరు నా స్వార్థం ఒకటే సార్, మీరు పెద్దగా బిజినెస్ చేస్తే ఊరు పెద్దగా పెరుగుతుంది, మీరు తక్కువ బిజినెస్ చేస్తే ఊరు అంతే ఉంటది. మీరు సాటిస్ఫైడా? వ్యాపారం చేసేవాడికి పెద్ద బిజినెస్ చేయాలని కోరిక ఉండాలి కదా, ఉండాలా వద్దండి? అసలు మీకుందా? ఉంటే ఇప్పుడు యంగ్ జనరేషన్ కూడా వచ్చినప్పుడు ప్రకాష్ జైన్ అడిగితే నాకు చాలు సార్ ఎక్కువైపోయింది అంటాడు. వాళ్ళ అబ్బాయిలు అడగాల, లేకపోతే వాళ్ళ మనవాళ్ళని అడగాల, ఏమబ్బా నువ్వు పెద్ద బిజినెస్ చెయ్యి, మా తాత ఎక్స్ఎమ్మెల్యే, మా తాత ఎక్స్ఎమ్మెల్యే అని అంటే లాభం లేదు. మీరు పెద్ద బిజినెస్ చేసి ఊర్లో పెద్ద పేరు తెచ్చుకోండి అని కొడుకుల్ని మనవాళ్ళని అడగాల. అలాగే మీ అందరి నెక్స్ట్ జనరేషన్ అది, చాలా మంది యువకులు ఉన్నారు ఇక్కడ. పెద్దగా ఆలోచించి సార్, సింపుల్ చెప్తాను చూడండి సార్, ప్రొద్దుటూరు ఎంత చిన్న ఊరు సార్, చాలా చిన్న ఊరే కదా. ఆదోనితో పోల్చుకుంటే కూడా చిన్న ఊరు, కానీ గోల్డ్ నేమ్ లో ఎవడికి పెళ్లి కావాల్సి వస్తే రాయలసీమ మొత్తం మీద చీరలు కొనుక్కోవడానికి ధర్మవరం పోతే, వెంకటగిరికి పోతే, గోల్డ్ కొనుక్కోవడానికి ప్రొద్దుటూరు పోతున్నారా లేదా చెప్పండి సార్? అంటే బయట డబ్బులన్నీ తీసుకెళ్లి ప్రొద్దుటూరులో డబ్బులు ఇస్తా ఉన్నారు పెళ్లి వచ్చినప్పుడంతా. మీరు ఎప్పుడన్నా పోండి. అందుకనే ప్రొద్దుటూరు గోల్డ్ షాపుల్లో ఎప్పుడు పోయినా బిజీ బిజీ బిజీ, కిట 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 కిటలాడతాం. చూసారా మీరు ఎప్పుడన్నా? అది మీరు ఎప్పుడైనా ప్రొద్దుటూరు పోయినారా లేదో? పోయినారా ఎవరన్నా? వెళ్ళండి అమ్మా, వెళ్ళి ఒకసారి చూడండి. అంటే మోటివేట్ చేసుకోవడానికి చూడండి, టు చార్జ్ your self. వెళ్ళి చూడండి, ఫుల్ బిజీగా ఉంటారు ఎప్పుడు. మీరు కంచికి పోండి, ఏ చీరల షాప్ అన్నా ఫుల్ ప్యాక్డ్ ఉంటది. పొద్దున 10 o'clock open చేస్తే చాలు అట్లా ఉంటది. ప్రొద్దుటూరులో కూడా గోల్డ్ కొనుక్కోవడానికి అలా ఉంటారు. ఆదోనిలో కూడా గోల్డ్ కొనుక్కోవాలంటే ఆర్నమెంట్లు అంటే ప్రొద్దుటూరుకు పోతే ఎలా? సో దీన్ని గోల్డ్ హబ్ గా ఎందుకు చెయ్యము? ఆలోచన చేయండి సార్. పెద్దలు చాలా మంది ఉన్నారు, స్టేజ్ మీద కూడా చాలా మంది ఉన్నారు. ఆలోచన చేయాలి పెద్దలు, మీరు గైడ్ చేయాలి. ఒకప్పుడు అంటే ఎంకరేజ్ చేసే వ్యక్తులు లేకపోయి ఉండొచ్చు, అందువల్ల మీరు చేయలేదేమో. ఈ రోజు ఎంకరేజ్ చేసే ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకుంటాను అనే ఎమ్మెల్యే ఉన్నాడు కదా. మీరు బిజినెస్ చేస్తే వెనక నుంచి మీకు సపోర్ట్ చేస్తాను అనే ఎమ్మెల్యే ఉన్నాడు కదా. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు బిజినెస్ చేస్తారు చెప్పండి సార్? పోనీ ఇట్లా ఎవరన్నా ఎమ్మెల్యే చెప్పాడా, అరే మీరు వ్యాపారం బ్రహ్మాండంగా చేయండి? ఎవరన్నా మిమ్మల్ని చూస్తే ఏ మీరు బాగున్నారు, సాయంకాలం రండి ఒకసారి మాట్లాడాలా? నాకు అట్లాంటి కోరికలు లేవు. నేను మీరు స్వీట్లు ఇస్తే కూడా తిన్నాను. చాలా మంది మేము కలిసినప్పుడు స్వీట్లు ఇస్తారు, ఆ స్వీట్లు కూడా తిన్నాను నేను. కాబట్టి నాకు అట్లాంటి ఇబ్బంది లేదు. నాకు కావాల్సింది మీరంతా బ్రహ్మాండమైన బిజినెస్ చేస్తే, మీరంతా కూడా బ్రహ్మాండంగా ఎదిగితే ఆదోని అభివృద్ధి చెందుతుందని ఏకైక ఆశపడి మిమ్మల్ని బిజినెస్ చేయమంటా ఉన్నాను, బాగా బిజినెస్ చేయమంటా ఉన్నాను. రిస్క్.